దేవునికి నా వందనాలు, ఫాదర్ గారికి కూడా నా వందనాలండి. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, నేను మా పిల్లకి లేగలేకుండా ఉన్నప్పుడు డెలివరీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కానుపోయింది. కానుపోయిన తర్వాత నాలుగు రోజులకి డ్రెస్సింగ్ చేస్తారు. డ్రెస్సింగ్ చేస్తుంటే నాకు కుట్లు మొత్తం మానిపోయినాయి, కానీ రెండు కుట్లు కొంచెం చెమ్మగా ఉన్నాయి అమ్మా అన్నారు. అయితే నేను ఫాదర్ గారికి ఫోన్ చేసి చెప్పా, ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు ఉపవాస దినాలు, మేము ఇక్కడికి వచ్చి డెలివరీకి వెళ్తామని ప్రార్థన చేయించుకొని వెళ్ళాం. ప్రార్థన చేయించుకొని వెళ్ళిన తర్వాత నాకు నాలుగు రోజులకి డ్రెస్సింగ్ చేశాక రెండు కుట్లు తేడాగా ఉన్నాయని మళ్ళీ ఇక డైలీ పొద్దున్నే సాయంత్రం డ్రెస్సింగ్ చేస్తున్నారు. ఫాదర్ గారు వస్తుంది, ఫాదర్ గారు ఫోన్ చేస్తుంది, మా అమ్మ ప్రార్థన చేస్తున్నారు తగ్గిపోద్దమ్మా అంటున్నారు. అలాగా మేము హాస్పిటల్లో ఇరవై ఎనిమిది రోజుల తర్వాత నాకైతే ఆ కుట్లు మొత్తం ఉప్పు తీసేశారు, కట్ చేసేసారు, ఆ కుట్లు అనేది లేకుండా చేశారు. అయితే మా అమ్మ ఫాదర్ గారికి పొద్దాక ఫోన్ చేసి, అమ్మా రెండు ఫాదరు మీరు ఒక్కసారి వచ్చి వెళ్ళండి, ఒక్కసారి వచ్చి మీ హస్తంతో నా పిల్లని తాకెళ్ళండి, స్వస్థపడిద్దని ఇరవై ఎనిమిది రోజుల నుంచి అంటుంది. అప్పుడు డైలీ అయితే ఫాదర్ గారు ప్రార్థన చేస్తున్నారు, కానీ ఆ ఉపవాస దినాల్లో ఆయన ఖాళీ ఉండదమ్మా, చెయ్యి మాకు మన గురించి ప్రార్థన చేస్తారులే అని నేను మా అమ్మకి చెప్తూనే ఉన్నా. అయితే ఇరవై ఎనిమిది రోజులకి నేను కన్ నేను డెలివరీ అయ్యాక ఇరవై ఎనిమిది రోజులకు వచ్చి ఏంటమ్మా ప్రాబ్లం అన్నారు. ఇలా నీరు నీరు కారిపోతుందండి కుట్లంటే అంటే ఆయన ప్రార్థన చేశారు. ఎంతసేపు ఉండలేదు, ఎక్కడికో ప్రార్థనకి వెళ్తున్నారంట. ఒక్క నిమిషం పాటే ఒక్క నిమిషం పాటే ప్రార్థన చేశారమ్మా, నీకు రెండు మూడు రోజుల్లో తగ్గిపోద్ది అని ప్రార్థన చేశారు. నాకు ఎప్పటి నుంచి నేను కన్నాకా నుంచి నీకు రెండోసారి మళ్ళీ ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్తున్నారు. కానీ అలా జరగట్లా. ఫాదర్ గారు వచ్చి ఖచ్చితంగా రెండు రోజుల్లో తగ్గిపోద్దమ్మా అన్నారు. ఆ రెండు రోజులకే మళ్ళీ నాకు ఆపరేషన్ చేయటానికి సడన్గా తీసుకెళ్ళిపోయారు. సడన్గా తీసుకెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేశాక నాకు రియాక్షన్ వచ్చేసింది. రియాక్షన్ వస్తే ఐసీలో మళ్ళీ ఐసీలో తీసుకెళ్ళిపోయారు. ఆయన ప్రార్థన చేయటం వల్ల నాకు ఈసారి పదకొండు రోజులకే కుట్లొప్పు తీశారు. రేపు కుట్లొప్పు తీస్తారనగా ఇవాళ గొర్రె పిల్లలన్నీ కట్టేస్తున్నాయి, వరుసగా కట్టేస్తున్నాయి. ఆ నైట్ కలలో కట్టేస్తుంటే అండబ్బా అని నేను అనుకుంటున్నా. అప్పుడు ఫాదర్ గారు తెల్లటి తెల్లటి వస్త్రాలు వేసుకుని వచ్చారు. వచ్చి అక్కడ కట్టేసుండా గొర్రె పిల్లలు మొత్తాన్ని ఒప్పు తీశారు. ఆ ఒప్పు తీసిన తెల్లారి నా కుట్లు ఒప్పు తీసేశారు.
నా నా రెండో సాక్ష్యం ఏంటంటే, మా తమ్ముడు మా తమ్ముడు పిల్లలకి ప్రాణం బాగోపోతే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటూనే ఉంటాడు ఎప్పటికప్పుడు.
Praise the Lord.
నైట్ అలసగా చేసుకుంటున్నారు అని ఎప్పటికప్పుడు అక్క ఫాదర్ గారి నెంబర్ చెప్పు అని చెప్పించుకోవటం, ప్రార్థన చేయించుకోవటం. తెల్లారే మళ్ళీ నాకు అప్పటికప్పుడే ఫోన్ చేసి తగ్గిపోతుంది అక్క, ఫాదర్ గారు బాగా ప్రార్థన చేస్తున్నారు అక్క, తగ్గిపోతుంది అంటున్నాడు, కానీ ప్రార్థనకు రావట్లేదు. ఎలాగైనా అన్ని ప్రార్థన తీసుకురావాలని నేను అనుకోవటం, వాడికి చెప్పటం, అక్క వస్తానంటాం, వాడు ట్రాక్టర్కో దేనికో దానికి వెళ్ళిపోతున్నాడు, వాడు రావట్లే. ఎలాగో అలాగ ఈసారి ఎట్టయినా తీసుకురావాలని ఆ జూలై నెల కాడి నుంచి అనుకుంటున్నా. జూలై నెల నుంచి అనుకుంటుంటే అది జరగట్లేదు. సడన్గా అనుకోకుండా ఆగస్టు పదకొండో తారీఖున THAILABHISHEKANiki వచ్చాం. అది THAILABHISHEKAM అని తెలియదు కానీ నాకు ఆ రోజున సడన్గా మా తమ్ముడు వచ్చాడు, తీసుకొని వచ్చా. ఇద్దరం కలిసి మూడు వారాల పాటు వచ్చాం. ఇక ఈ ఏడు వారాలు ప్రార్థన తైలాభిషేక ప్రార్థనలో రావాలని ప్రార్థన చేసుకున్నాం. మా తమ్ముడు నేను మాట ఇచ్చా దేవుడికి, తీసుకో తీసి ఎలాగైనా తీసుకురావాలండి మా తమ్ముడిని, ఎలాగైనా రావాలి తండ్రి, వాడు మనసు మార్చు అని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్న మూడు వారాలు వచ్చిన తర్వాత వాడికి చిన్నప్పటి నుంచి ఆశ ఏంటంటే ట్రాక్టర్ కొనుక్కోవాలని. ఈ మూడు వారాలు వచ్చాక వాడు ట్రాక్టర్ కొనుక్కున్నాడు. నవంబర్ నెల డిసెంబర్ నెలలో వాడికి కోత మిషన్ కోత ఉందని రాలేకపోయాడు. ఇవాళైనా వస్తాడో రాడో వస్తాడో రాడో భయంగా అనుకుంటా వచ్చా. రావటం కుదరదక్క, నేను ఊరెళ్ళాలి అన్నాడు. రాడేమో నాకు భయం వేసింది, కానీ దేవుడు అది క్యాన్సిల్ అయ్యి ఇక్కడ ప్రార్థనకు వచ్చేలాగా చేశాడు.
Praise the Lord. ముందు ఒక నిమిషం, ఈమెకి ఆపరేషన్ అయ్యి రియాక్షన్ అయిపోయింది, కుట్లు సరిగ్గా తగ్గక ఆ కుట్లన్నీ పగిలిపోయినాయి. ఇరవై ఎనిమిది రోజులు హాస్పిటల్లో ఉంది. తర్వాత నేను నాకు లేటుగా తెలిసింది, అప్పటి వరకు నాకు తెలియదు. తర్వాత నాకు తెలిసిన తర్వాత వెళ్ళి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తాను వెంటనే అప్పటి వరకు డాక్టర్లు అలా వదిలేశారు ఆమెను. ఎందుకు వదిలేస్తారో ఏంటో నాకేం అర్థం అవ్వలేదు, కానీ బాగా సీరియస్ కండిషన్లోనే ఉంది అప్పుడు. నేను వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ డాక్టర్లు తీసుకుని వెళ్ళి అదంతా క్లీన్ చేసి మళ్ళీ చక్కగా ఆ కుట్లు వేయటం జరిగింది. అప్పుడు కూడా తగ్గుదో లేదో ఈ అమ్మాయి బాడీలో ఏంటి అలా ఇన్ఫెక్షన్ వచ్చేసిందని చాలా కంగారు పడ్డారు డాక్టర్లు, కంగారు పడ్డారు, అందరూ కంగారు పడ్డారు. కానీ ప్రార్థన చేసిన తర్వాత దేవుని మహాకృపను బట్టి దేవుడి బిడ్డని స్వస్థతను, ఈ బిడ్డకి దేవుడు పూర్తి స్వస్థతను దయచేస్తారు. అప్పటి వరకు డాక్టర్లు కూడా కన్ఫ్యూజ్లో ఉన్నారు, అసలు ఏం ట్రీట్మెంట్ ఇచ్చినా తగ్గట్లేదు, ఎన్ని మందులు అన్నా తగ్గట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా తగ్గట్లేదు అనుకున్నారు. ఎప్పుడైతే దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేసామో యేసయ్య ఈ బిడ్డను తాకాడు, ఈ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దేవుడు అనుగ్రహించాడు. గట్టిగా క్లాప్స్ కొట్టండి. రెండవది, వాళ్ళ తమ్ముడి జీవితంలో దేవుడు అద్భుతాన్ని చేశాడు. అందుని బట్టి వందనాలు చెల్లిస్తూ మరి ట్రాక్టర్ కొనుక్కోవాలనుకున్నాడు, కొనుక్కున్నాడు. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు మరి ప్రార్థన ద్వారా స్వస్థపరిచాడు. తన జీవితంలో చేసిన అద్భుతాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. Praise the Lord.